బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల సమృద్ధిగా సర్వాధికారి మనకు అనుగ్రహించి మనందరినీ సజీవులుగా ఉంచినందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ దినవృత్తాంత గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. మన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించి వర్ధిల్లెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా దేవుడు అప్పగించినటువంటి పని ఏ పనైనా సరే దానిని మనం హృదయపూర్వకముగా జరిగించి వర్ధిల్లాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి భాగంలో భక్తుడైనటువంటి హిజ్కియా కూడా ఈ చక్కటి పని చేశాడంట ప్రియులారా. అన్ని విషయంలో ప్రతి పని కూడా హృదయపూర్వకముగా ప్రారంభించి వర్ధిల్లనని వ్రాయబడింది. దేవుని స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం దేవుని కొరకు ఒక పని ఏదైనా సరే ప్రారంభించినప్పుడు అది దేవునికి మహిమ తెచ్చులాగున, ఆ పనిలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మనం ఫలించులాగున ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే యోహాను సువార్త పదహైదవ అధ్యాయం మనం చదువుకుంటే అక్కడ కొన్ని చక్కటి శ్రేష్టమైన మాటలు వ్రాయబడి ఉన్నాయి ప్రియులారా. ఏంటంటే, మీలో పనికిరాని ప్రతి తీగను నేను తీసి పారవేస్తాను, మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడును అని వ్రాయబడింది. మనం అన్ని విషయాల్లో బహుగా ఫలించాలని, బహుగా వర్ధిల్లాలని, బహుగా దేవునికి మహిమ తెచ్చేవారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే ఈయన దేవుని మందిరం విషయంలో మందిరం పనైనా లేక సేవ విషయమైనా, ప్రార్థించేదైనా, ప్రకటించేదైనా, ఏ పని చేసినా కూడా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించిన అన్ని విషయాల్లో ఆయన ఏం చేసినట్టు వ్రాయబడినది, ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించి వర్ధిల్లెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో మనం ఏ పని చేసినా కూడా ప్రతి పనిలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించాలన్నది దేవుని యొక్క చిత్తమైనది ప్రియులారా. అలాగు పని జరిగించు వారముగా ఉండాలి. సోమరి వాని చేను దాటిరాగా అది ముళ్ళ తుప్పలను మరి విస్తారమైనటువంటి కలుపు మొక్కలతో నిండి ఉండనని వ్రాయబడి.
సోమరి వాని పొలం అలాగున్నది, అనగా వాని ఆత్మీయ జీవితం కూడా అలాగున్నదని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఇక్కడ ఈ భక్తులు చేస్తున్నటువంటి పని ఏంటంటే హృదయపూర్వకముగా జరిగించి ఏ పని చేసినా ఇష్టంతో చేయాలి, సంతోషంగా చేయాలి. దాని వలన ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు తన ప్రియబిడ్డలకు సమృద్ధిగా ఇస్తూ ఉన్నాడని ఈ లేఖనం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. అందుకే రెండవ దినవృత్తాంత గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదువుకుందాం. అప్పుడు లేవీయులైన యాజకులు లేచి జనులను దీవింపగా వారి మాటలు వినబడెను, వారి ప్రార్థన ఆకాశముననున్న పరిశుద్ధ నివాసమునకు చేరెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని ప్రియబిడ్డలు ఏం చేస్తున్నారంట? ప్రార్థన చేస్తూ ఉన్నారంట. ఆ ప్రార్థన ఇంటిని దాటి, సంఘమును దాటి, సమాజమును దాటి ఆకాశముననున్న పరిశుద్ధ నివాసము చేరునని వ్రాయబడి ఉంది. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో హృదయపూర్వకముగా ఏది చేసినా సరే అది దేవుని సన్నిధి చేరుతాం. భక్తుడైనటువంటి కొర్నేలు కానీ, భక్తుడైనటువంటి పేతురు కానీ, పౌలు సీలలు కానీ, ఏలియా ఎలీషాలు కానీ ఎవరు దేవుని సన్నిధిలో ప్రార్థించినా ప్రకటించినా అది దేవుని సన్నిధి చేరునని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు, పాడినప్పుడు, ప్రకటించినప్పుడు, ఏమి చేసినా కూడా అది దేవుని సన్నిధి చేరేటంత హృదయపూర్వకముగా మనం చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. హృదయపూర్వకముగా మనం ఏం చేస్తామో వాటన్నిటిని దేవుడు సంతోషంగా స్వీకరించి దాని కొరకు మనకు ఇవ్వాల్సినటువంటి ప్రత్యేకమైన ఆశీర్వాదాలు ఇస్తాడు ప్రియులారా. ఒకవేళ నేను హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను, మందిరానికి వెళ్తున్నాను, వాక్యం చదువుతూ ఉన్నాను, దేవుని ఆజ్ఞానుసారంగా జీవిస్తూ ఉన్నాను, అన్ని విషయాల్లో హృదయపూర్వకంగా నేను నడుచుకుంటూ ఉన్నాను, అయినా కూడా దేవుడు నా జీవితాన్ని వర్ధిల్లా చేయట్లేదని ఒకవేళ మీరు అనుకుంటూ ఉన్నారేమో, నిశ్చయముగా దేవుడు ఆయనను ఆశ్రయించినటువంటి వారందరినీ, ఆయన ఆజ్ఞానుసారంగా జీవిస్తున్నటువంటి వారందరినీ కూడా వర్ధిల్ల చేయటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, భక్తులు మనం ఎవరిని జ్ఞాపకం చేసుకున్నా దేవుడు వారిని వర్ధిల్ల చేశాడు, ఆశీర్వదించాడు, ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపజేశాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా అలాగే హృదయపూర్వకంగా ప్రతి విషయంలో దేవుని ఆజ్ఞను నెరవేర్చాలన్నా, సత్క్రియలు చేయాలన్నా, ఉపవాస ప్రార్థన చేయాలన్నా, మందిరానికి వెళ్ళాలన్నా, అర్పణివ్వాలన్నా, సాక్ష్యం పలకాలన్నా, దేవుని కోసం త్యాగము తెగింపు చేయాలన్నా మనకు ఒక శ్రేష్టమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి తత్వంతో మనం నిండి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే దేవుని సన్నిధిలో భక్తుడైనటువంటి హిజ్కియా చేసినటువంటి కార్యమంతా కూడా దేవుడు చూసి ఆయన హృదయపూర్వకంగా జరిగించిన ప్రతి కార్యమును బట్టి దేవుడు ఆయన్ని వర్ధిల్ల చేసినట్టు వ్రాయబడి, దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాలను కూడా దేవుడు వర్ధిల్ల చేయాలని, విద్య ఎందు బుద్ధి ఎందు ఆరోగ్యం అందు కాపాడాలని, రాకపోకల్లో తోడించాలని, వివాహ విషయంలో కృప చూపించాలని, అలాగే సంతాన విషయంలోనూ, జాబ్ విషయంలో, ప్రమోషన్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పుల్లో, అన్ని విషయంలో వర్ధిల్ల చేయాలని దేవుడు కోరుకుంటాం. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మీరందరూ కూడా అలాగ ఆత్మీయంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, మానసికంగా అన్ని విషయంలో యేసుక్రీస్తు నామములో మీరందరూ వర్ధిల్లాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ శుభదినాన మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. భక్తులైనటువంటి హిజ్కియా ఎలాగున తండ్రి మందిర విషయంలో, సేవ విషయంలో, మీ లేఖన విషయంలో తండ్రి హృదయపూర్వకంగా సమస్త పనులన్నీ కూడా కొనసాగించి తండ్రి వర్ధిల్లిను. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా ఆత్మీయంగా, శారీరకంగా అన్ని విషయంలో వర్ధిల్లునట్లు విద్య ఎందు, బుద్ధి ఎందు, ఆరోగ్యం అందు కాపాడి తండ్రి వారి ఉద్యోగ విషయంలో, ఆయన ప్రభ వివాహ విషయంలో, సంతానములు, ఆత్మీయ జీవితంలో, అప్పుల్లో, కేసుల్లో, గొడవల్లో, ఆరోగ్య విషయంలో, అన్ని విషయాల్లో మీ బిడ్డల్ని ఆశీర్వదించి స్వస్థపరిచి వర్ధిల్ల చేసి మీ నామానికి మహిమ తెచ్చుకున్నామని ప్రార్థిస్తున్నాను. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని దీవించమని మీ కృపగల హస్తములకు తండ్రి మమ్మల్నందరినీ అప్పగించుకుంటూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.